సిద్దిపేట జిల్లా చిన్న కోడూరులో కాంగ్రెస్ పార్టీ అంతర్గత విభేదాలు బయటపడ్డాయి. ఉపాధి హామీ లబ్ధిదారులతో నిర్వహించిన విధాన సభ సమావేశం కాంగ్రెస్ వర్గాల మధ్య పోరు బయటపట్టలైంది. అయితే ఈ కార్యక్రమంపై తమకు సమాచారం లేదని, గత ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీకి మద్దతు ఇచ్చిన వారితో మీటింగ్ ఏర్పాటు చేయడంపై మండల పార్టీ అధ్యక్షుడు మీసం మహేందర్ వర్గం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య తోపులాటకు దారితీయడంతో ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు ఈ సమావేశంలో పాల్గొన్న AICC secretary Sachin Sawant, DCC అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కూలీల పొట్ట కొడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే పాత ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించి కూలీలకు పని దినాలు పెంచాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ కార్యక్రమం ఉపాధి హామీ పథకం రద్దు చేసి
వస్తున్నా. అప్పుడు మనం ఏదో 2 గంటలు 3 గంటలు పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళం. మనకి దాని లెవెలింగ్ కానీ ఇవన్నీ పనులు చేసుకున్నాం. మనకి ఏదైతే ఊర్లో అవసరమో మన ఊరు.
మేమందరు దాదాపు ప్రతి ఊళ్ళో సర్పంచులు ఉండగా ప్రోగ్రాం పెడితే ఏం మెసేజ్ ఇస్తున్నారు సార్ వీళ్ళు? ఏం మెసేజ్?
నమస్కారము. మాకు పైసలు ఎక్కువ పెట్టాలి, మాకు పని తక్కువ పెట్టాలి. మేము చాలా రోజుల నుంచి పని చేస్తున్నాం సారు. మా కష్టం ఈసారి ఇవ్వాలి, మా కడుపులు ఈసారి ఇవ్వాలి. 300 పైసలు వేస్తే మాకు ఏం కడుపు నిండుతుంది సారు? ఆ పైసలు తీసుకొని గజ్వెల్లి పోతే మా పిల్లలకు మా జల్లలకు ఏమి కూడా వస్తలేదు సారు. మేము బాధపడుతున్నాము. దయచేసి మా కష్టాన్ని ఆలోచించి మా కడుపు మీద కొట్టకూరి సారు. మేము మట్టి తిని మట్టి కక్కుతున్నాము. ఇవాళ మా బాధలు ఎవరో చెప్పుకుంటాం సారు. నాకు చెప్పొచ్చు, నాకు అడిగి చెప్పిన సార్ ఇంతే. కారము మాకు పైసలు ఎక్కువ పెట్టాలి, మాకు పని తక్కువ పెట్టాలి. మేము చాలా రోజుల నుంచి పని చేస్తున్నాం సారు. మా కష్టం ఈసారి ఇవ్వాలి, మా కడుపులు ఈసారి ఇవ్వాలి. 300 పైసలు వేస్తే మాకు ఏం కడుపు నిండుతుంది సారు? ఆ పైసలు తీసుకొని గది.
मोदी सरकार ने जो मनरेगा को ख़त्म करने की कोशिश की है, महात्मा गांधी जी के नाम को हटाने की कोशिश की है, इसका विरोध करने के लिए हम सब लोग यहाँ आए हैं। ये योजना ने लोगों को फ़ायदा हुआ है, गरीबों को फ़ायदा हुआ है। आज आम मजदूर जो किसान के साथ में खेती मजदूरी करता है उसको फ़ायदा हुआ, महिलाओं को फ़ायदा हुआ है। और ये 12 साल से ये साजिश चल रही है कि इस योजना को ख़त्म किया जाए। अब महात्मा गांधी जी का नाम इस पे से हटा दिया तो पूरे देश भर में इसका कांग्रेस पार्टी विरोध कर रही है। कल भी मल्लिकार्जुन खड़गे जी कांग्रेस अध्यक्ष हों या राहुल गांधी जी हो, इन्होंने इस योजना को ख़त्म करने का विरोध किया है, मोदी सरकार का विरोध किया है और हर एक गांव से ये विरोध हो रहा है। तो तेलंगाना के हर एक गांव में ये विरोध होगा, हर एक मंडल में ये विरोध होगा और निश्चित तौर पर पार्लियामेंट में भी इसका विरोध होगा। तो ये महिलाओं को उनके जो रोजगार की गारंटी जो दी थी, ये क्रांतिकारी कदम जो कांग्रेस पार्टी ने उठाया था, अगर इसका विरोध ये लोग करते हैं तो मोदी सरकार आम आदमी के खिलाफ है। ये लोगों को बंधुआ मजदूर करना चाहते हैं। ये लोग अदानी अंबानी के घर पे जाके ही काम करें, सरकार की गारंटी खत्म करने के काम कर रहे हैं। तो ये निश्चित तौर पर इसका विरोध हम करते रहेंगे। और आज बहुत अच्छी तरह से पूरे जिले में, सिद्दीपेट जिले में ये विरोध हुआ है, गजवेल में हुआ है, दो जगह पे, यहाँ भी हम लोगों ने विरोध किया है। महिलाओं के साथ में कांग्रेस पार्टी खड़ी है और उनकी आवाज़ उठाती रहेगी।
నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు హెడ్ క్వార్టర్స్లో ఈరోజు మా సచిన్ సావత్ జీ ఏఐసిసి సెక్రటరీ, మా ఇన్ఛార్జ్ గారు వచ్చి ఇక్కడున్న ఉపాధి హామీ పథకం లబ్ధి పొందిన వాళ్ళతోటి కార్మికులతోటి మాట్లాడడం జరిగింది. ఏదైతే మోడీ గారు ఈ మన్రేగా పథకాన్ని పేరు మార్చి దానిలో మొత్తం లోపాలను తీసుకొని వచ్చి ఏదైతే విధంగా మారుస్తున్నారో దాన్ని అరికట్టాలి. పేదలకు పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల కోసం నిల్చునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మేము ప్రతి గ్రామానికి పోయి ప్రతి ఒక్క కార్మికునితోటి మాట్లాడి వాళ్ళకి వివరంగా వివరిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అదానీకి అంబానీకి పనిచేస్తుందో అట్లా కాకుండా ఈ పేదల కోసం పనిచేసే విధంగా ఉండాలి అనేసి మేము ఇక్కడ నుంచి మా పోరాటం మొదలుపెట్టాము. ఇకపైన కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి మెమోరాండం ఇస్తాము. ప్రొటెస్ట్లు ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరిపించేలా మా పిసిసి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. జై కాంగ్రెస్, జై హింద్. నమస్కారం.
సోనియా గాంధీ చెప్తే మన్మోహన్ సింగ్ గారు 2006, ఎందుకంటే అప్పుడు పని దొరకక మనం ఏ ఊరికి పోవాలి పనికి, లేకపోతే పట్నం పోవాలన్నా ఏడ బతకాలి అనే ఆలోచనతో ఉంటుంది. తిండి కూడా దొరకకపో, పని చేద్దానికి కాళ్ళు చేతులు ఉన్నాయి కానీ చేసుకుందామంటే ఏది రాదు. మరి ఎక్కడ ఊరోళ్ళు అక్కడనే పని చేసుకోవాలని మనన్నే డిసైడ్ చేసుకోమన్నారు. ఈ మోరీ చేస్తావా లేకపోతే ఆ రోడ్డు చేస్తావా, ఏ పని మనకు మంచిగా ఉంటుంది అనే విధంగా అప్పుడు దీనికి ఒక యాక్టే తెచ్చిర్రు. దాన్ని ఎవ్వరు అమెండ్మెంట్ చేయకుండా మొదలు అనుకుర్రు కొన్ని రోజులు చూద్దామని 100 రోజులు ఇచ్చారు. తర్వాత ఎక్కువ మంది పని చేస్తుంటే ఇంకా కూడా అందరికి పని కల్పించాలని 100 రోజులది 125 రోజులు చేసారు. కానీ ఇప్పుడు వచ్చినాక మోడీ గారు వచ్చిర్రు, ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది. 12 ఏళ్ళ నుంచి ఆయనకు అర్థమైతలేదు, ఇది సోనియా గాంధీకి మన్మోహన్ సింగ్కు కాంగ్రెస్ పార్టీకే పేరు వస్తుంది ఈ ఉపాధి హామీ అని ఒక చెడ్డ ఆలోచన. వీళ్ళు అందరు చేస్తారు కామా, ఈడున్నోళ్ళు అందరు కాంగ్రెస్ వాళ్ళేనా? కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం, అందరం చేసుకొని మనం బతుకుతున్నాం. అది ఆయన ఇంట్లోకేంచి కాదు, ఈయన ఇంట్లోకేంచి కాదు. మన దగ్గర సంపాదించుకున్న వాళ్ళు కొందరు పైసలు ఇంట్రెస్ట్ లేకపోతే ట్యాక్స్ కట్టినాయి, మళ్ళీ మనకు వస్తున్నాయి. మన తెలంగాణ నుంచి పోయిన పైసలు మళ్ళీ మన తెలంగాణకే వాళ్ళు ఇయ్యాలి. కానీ ఆయన ఏం చేస్తుండు, ఇప్పుడు కొత్తగా పని తగ్గించిండు, 100 రోజులకు తగ్గించిండు. మళ్ళీ ఇప్పుడు ఈ సిస్టమ్ పెట్టిండు, 4 గంటలు 4 గంటలు 8, అంటే ఏ విధంగా దీన్ని నీరు గార్చాలి అని.
అర్థమైందిగా మీ అందరికీ. కానీ వీళ్ళు అట్లా లేకుండ్రి. ఇప్పుడు కరోనాలమ్మా నిజంగానే ఈ ఉపాధి హామీ పని లేకపోతే ఎంతో మంది చనిపోతుండ్రి. కానీ ఎక్కడోళ్ళు అక్కడ పట్నం పోయిన వాళ్ళు కూడా ఊర్లలోకి వచ్చి వాళ్ళ పనులు చేసుకున్నారు. అందరం బాగుపడ్డాం, మనం ఊర్లో అందరం కలిసి ఉంటున్నాం. అంతకుముందు ఎవడన్నా పట్నం పోతే పండుగలకు వస్తుండే.